సీఎం చంద్రబాబు అపార అనుభవంతో గాడిలో పడుతున్న ఆర్థిక వ్యవస్థ రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ నెల్లూరు ములుముడి బస్టాండ్ సెంటర్లో 15 లక్షలతో సిసి రోడ్డుకు శంకుస్థాపన చేసిన మంత్రి మంత్రికి ఘన స్వాగతం పలికిన తెలుగు మహిళలు స్థానికులు అభివృద్ధి ప్రదాతకు మంగళహారతులు ఇచ్చిన మార్వాడి మహిళలు గత ప్రభుత్వ పాలనపై తనదైన శైలిలో మండిపడ్డ మంత్రి నారాయణ ప్రజా సంక్షేమం రాష్ట్ర అభివృద్ధి లక్ష్యంగా కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుందని భరోసా ఇచ్చిన మంత్రి పొంగూరు నారాయణ.
ఈరోజు ఒక రోడ్డుకి శంకుస్థాపన చేయడం జరిగింది. దానికి గాను ఈ యొక్క వీధిలో ఉన్న వాళ్ళు చూపించిన ఆప్యాయత చూస్తే నేనే ఉక్కిరి బిక్కిరి అయిపోయాను. ఎందుకంటే నేను ఏదో వచ్చి టెంకాయ కొట్టిపోతాం అనుకున్నాను, కానీ ఈ చుట్టుపక్కల ఉన్న మొత్తం కంప్లీట్గా వాళ్ళు రావటం, వాళ్ళ ఆప్యాయత, వాళ్ళ యొక్క ఆప్యాయత చూస్తే నేనే బిత్తరపోయాను. నిజంగా చాలా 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 ఆనందంగా ఉంది. ఈ రోడ్డు యాక్చువల్గా చాలా కాలం నుంచి సరిగా లేదని సుబ్బారావు గారు చెప్పటం, వెంటనే యాక్చువల్గా దాన్ని అధికారులు శాంక్షన్ చేశారు. ఇవాళ యాక్చువల్గా శంకుస్థాపన చేశాం. ఈ వర్క్ కూడా కమిషనర్ గారు ఎన్ని రోజులు కంప్లీట్ చేస్తారు?
సార్ వర్క్ 1 వీక్లో అవుతుంది సార్. తర్వాత 14 డేస్ క్యూరింగ్, మొత్తం 3 వీక్స్.
నెల రోజుల్లో ఇవాళ నుంచి లెక్క. ఇవాళ డేట్ వచ్చి 22, వచ్చే నెల 22వ తేదీ మళ్ళీ దీన్ని ఇనాగ్రేషన్ చేయడానికి వస్తాను.
21 దగ్గర.